Hi friends, TGPSC నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి అప్డేట్. సో ఇక్కడ గ్రూప్ 3 సంబంధించినటువంటి ఇక హాల్ టికెట్స్ నెంబర్ ఇవ్వడం జరిగింది, దాదాపుగా 51 పేజీలు గాను. సో దీనికి సంబంధించినటువంటి వెన్యూ, అదేవిధంగా ఎక్కడ వెళ్ళాలి ఏంది అనేది తెలుసుకుందామండి. సో ఇక్కడ చూడొచ్చు, సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీ ఏదైతే పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ ఉన్నదో, సో నాంపల్లి దగ్గర దీనికి సంబంధించినటువంటి వెన్యూ అండి. So date of session of certificate verification 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. 10:30 AM నుంచి 1:30 వరకు దీనికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. టోటల్ 15 మెంబర్స్ క్యాండిడేట్స్ని తీసుకుంటారు. అంటే board 1, board 2, board 3, board 4, board 5 లాగా. సో ఇట్లా బోర్డ్స్ను డివైడ్ చేసి దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కూడా ఉండబోతుందండి. ఆఫ్టర్నూన్ అయితే 2 to 5 అయితే ఉంటుంది. మార్నింగ్ అయితే 10:30 నుంచి 1 వరకు అయితే ఉండబోతుందండి. సో దీనికి సంబంధించినటువంటి డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ ఇవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి ఈ గ్రూప్ 3లో పోస్టులు ఎక్కువగా మిగిలి ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది. నెక్స్ట్ లిస్ట్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే మనకు గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి పోస్టులు అయితే మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మళ్ళీ పిలుస్తారు. ఎందుకంటే గ్రూప్ 2కు గ్రూప్ 3 అభ్యర్థులు సెలెక్ట్ అయిన ఉన్న వాళ్ళే ఉన్నారు. గ్రూప్ 1లో కూడా దాదాపు ఆల్మోస్ట్ గ్రూప్ 3 అభ్యర్థులు గ్రూప్ 3లోనే సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అంటే గ్రూప్ 2 జాబ్ వచ్చినా గ్రూప్ 1 జాబ్ వచ్చిన వాళ్ళు దాదాపుగా ఒక 100 నుంచి 200 మంది ఈ గ్రూప్ 3లో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఒక అవకాశము వెనక వాళ్లకు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వము మరి ఈ యొక్క వెరిఫికేషన్స్కు మళ్ళీ ఈ యొక్క వెరిఫికేషన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కు మరి హాల్ టికెట్ నెంబర్స్ ఇవ్వచ్చు. సెకండ్ లిస్ట్ అయితే ఉండబోతుంది. గ్రూప్ 3కి సంబంధించినటువంటి సెకండ్ లిస్ట్ అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి. ఇన్ కేస్ ఆఫ్ లేకపోయినా కూడా లేకపోవడం అనేది ఏదైతే ఉండదు, ఖచ్చితంగా అయితే ఉంటుంది. దాదాపు ఒక 500 దాకా బ్యాక్లాగ్స్ కూడా ఉండొచ్చు, చెప్పలేం. అయితే వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ కూడా ఉన్నాయి. అంటే గ్రూప్ 1 లాంటి పోస్టులు, హయ్యర్ పోస్టులు కూడా ఉన్నాయి. కొంతమందికి గ్రూప్ 1, గ్రూప్ 2 మిస్ అయినటువంటి కొద్ది మార్క్స్తోనే, ఒక 10-15 మార్క్స్తోనే పోయిన క్యాండిడేట్స్ కూడా ఉన్నారు. కాబట్టి మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకుంటే వచ్చేటటువంటి నోటిఫికేషన్లో మీరు ఒక విజేతలుగా కావచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఎట్లా కనబడుతుందంటే, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఈ కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రభుత్వము నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి భావిస్తుంది. ఇది ఒకటి మెయిన్ పాయింట్ ఇప్పుడు కనబడుతుంది అనమాట. వన్స్ ఒకసారి స్థానిక ఎలక్షన్స్ అయిపోయినాయి అనుకోండి, తర్వాత మీకు ఏదైతే కమిటీలు ఉన్నాయో, ఒకటి సిలబస్ కమిటీ బాలకృష్ణారెడ్డి గారి నేతృత్వంలో ఏర్పాటు చేశారు. తర్వాత వివిధ ఖాళీల ఉద్యోగుల కమిటీ మనకు శాంతకుమార్ గారి నేతృత్వంలో ఏర్పాటు చేశారు కదా. ఈ రెండు కమిటీలు ఇచ్చిన తర్వాత మీకు నోటిఫికేషన్స్ అనేది యథావిధిగా ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి my dear students, మీరు చేసేటటువంటి ఈ టైంలో ఏం చేస్తారంటే ఒక గోల్డెన్ టైంగా ఒక టైం టేబుల్ ప్రాపర్గా పెట్టుకొని ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకున్నట్లయితే వచ్చేటటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లో మీరు ఖచ్చితంగా విజేతలు అవ్వడానికి 100 to 100% ఉన్నది. ఈ సమయాన్ని మాత్రం వృధా చేయకుండా అవకాశాన్ని వినియోగించుకోండి. వచ్చేటటువంటి నోటిఫికేషన్ను మీరు విజేతలు అవ్వచ్చు. సో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్స్ అనేది ఎప్పటి వరకు రావచ్చు అంటే చెప్తాం వినండి. నోటిఫికేషన్స్ అనేది మనకు కొత్త ఏడాదిలో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో రీసెంట్గా మనకు బల్మూరి వెంకట్ సార్ లాంటి వారు కూడా చెప్పడం జరిగింది. పోలీస్ అండ్ విద్యుత్ శాఖలో ఉద్యోగాలు ఫస్ట్ నోటిఫికేషన్ వస్తాయి, తర్వాత గ్రూప్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా వచ్చే అవకాశం ఎక్కువ ఉందని చెప్తున్నారు. సో ఖచ్చితంగా నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి. మీ యొక్క ప్రిపరేషన్ అయితే కంటిన్యూ చేసుకోండి friends. Thank you friends, thank you and all.